తరతరాలుగా అడవిని నమ్ముకొని జీవిస్తున్న గిరిపుత్రులకు అభివృద్ధి పొలాలు ఎక్కడో కలలా మిగిలిపోయాయి. కానీ వారి బ్రతుకు జీవనం మాత్రం ప్రాణాలతో చెలగాటమాడుతోంది. రెక్కాడితే గాని డొక్కాడని గిరిజన మహిళలు కూలి పని కోసం తమ గ్రామ సమీప గడ్డ దాటి ఆవలి వైపు వెళ్తున్నారు. పనులు ముగించుకొని తిరిగి వస్తున్న సమయంలో గడ్డపై కట్టిన కట్టెల వంతెనపై నుంచి జారిపడి ప్రాణాలు కోల్పోయిన సంఘటన అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలంలోని అజయపురంలో చోటు చేసుకుంది. గ్రామానికి వెళ్లాలంటే గడ్డ దాటక తప్పదు. ఎన్నిసార్లు వంతెన నిర్మించాలని ప్రజాప్రతినిధులను, అధికారులను వేడుకున్నా ఫలితం లేకపోయింది. తప్పని పరిస్థితుల్లో గ్రామస్తులే కట్టెల వంతెన కట్టుకున్నారు. కానీ అదే వంతెన ఒక మహిళను కాటికి పంపుతుందని ఎవరూ ఊహించలేదు. ఎన్నికల సమయంలో చేతులు జోడించి మొక్కిన గిరిజనుల విన్నపాలు వినిపించకపోవడంతో వారి బ్రతుకులు దయనీయంగా మారాయనే చెప్పక తప్పదు. అజయపురానికి చెందిన ఆదివాసీ గిరిజన మహిళ పాంగి మచ్చమ్మ మరణానికి ప్రభుత్వమే బాధ్యత వహించాలని గిరిజన సంఘం ఐదవ షెడ్యూల్డ్ సాధన కమిటీ జిల్లా ప్రధాన కార్యదర్శి ఇరట నరసింహమూర్తి డిమాండ్ చేశారు.
అజయపురం గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించాలి, అజయపురం గ్రామానికి రోడ్డు సదుపాయం కల్పించాలి.
కల్పించాలి, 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 కల్పించాలి.
అజయపురం గ్రామానికి అనకాపల్లి జిల్లా వీమాడుగుల మండలం ఏదో తాటిపర్తి పంచాయతీలో ఉన్నటువంటి అజయపురం గ్రామానికి మాడుగుల నుంచి ఈ గ్రామానికి సుమారు ఒక ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి గ్రామానికి ప్రభుత్వం ఇంతవరకు కూడా ఇక్కడ బ్రిడ్జి నిర్మాణం, ఇక్కడ రోడ్ల నిర్మాణం చేయకుండా నిర్లక్ష్యం చేసింది. ఆ నిర్లక్ష్యం కారణంగా ఈ రోజు పాంగి మచ్చమ్మ చనిపోవడం జరిగింది. కాబట్టి ఇప్పటికే ప్రభుత్వాలకి ఎన్నోసార్లు గ్రామస్తులు, యువతల గిరిజన సంఘాలుగా మేమందరం కూడా ఎన్నోసార్లు వినతి పత్రాలు అందజేశాం. మా గ్రామానికి బ్రిడ్జ్ వేయండి, మా గ్రామానికి రోడ్డు వేయండి అని చెప్పేసి ఎన్నోసార్లు వినతి పత్రాలు ఇచ్చాం. వినతి పత్రాలు ఇచ్చినా సరే ప్రభుత్వాలు కానీ అధికారులు కానీ ఎవరు కూడా ఈ గ్రామానికి ఇక్కడ బ్రిడ్జ్ వేయకపోవడం, ఇక్కడ రోడ్డు వేయకపోవడం కారణం చేత ఈ రోజు పాంగి మచ్చమ్మ చనిపోయిందని మేము కోరుతా ఉన్నాం. కాబట్టి ఎప్పటికైనా ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వం అందరూ స్పందించి వెంటనే గ్రామానికి రోడ్డు బ్రిడ్జి నిర్మాణం అనేది చేయాలని చెప్పేసి మేము గిరిజన సంఘాలుగా గిరిజనులతో పాటు మేము కోరుతాం.